హాయ్ ఫ్రెండ్స్, శాతవాహనులకు సంబంధించి ముఖ్యమైనటువంటి అంశాలను మనం ఇక్కడ ఒకసారి గమనిద్దాం. ఎందుకంటే ap history అనగానే మనకి ఖచ్చితంగా ఒక బిట్టు లేదా రెండు శాతవాహనుల నుంచి ఇచ్చిన తర్వాత మాత్రమే ఎగ్జామినరు ఏరే చాప్టర్కి వెళ్తాడు అనేటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శాతవాహనుల యొక్క రాజ్య స్థాపకుడు చాలాసార్లు అడిగారు, శ్రీముఖుడు అనేటువంటిది దీనికి మనకు ఆన్సరు. అయితే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రజాతి పేరు కలిగి ఈ యొక్క శాతవాహన వంశస్థులు ఎవరు అని చెప్పుకోవాలంటే శ్రీముఖుడు స్థాపించినటువంటి ఈ రాజ్యమే. శాతవాహన సామ్రాజ్యాన్ని మొత్తం ముప్పై మంది రాజులు పరిపాలించారు. ఇది నాలుగు వందల యాభై సంవత్సరాల పాటు పరిపాలించారు. దీని గురించి ఎక్కడ తెలిపిందంటే మత్స్య పురాణంలో తెలియజేయడం జరిగిందన్నమాట. ఎంతమంది రాజులు పరిపాలించారు అనేటువంటిది చాలాసార్లు అడిగారు. ముప్పై మంది రాజులు నాలుగు వందల యాభై సంవత్సరాలు కూడా పరిపాలించడం జరిగింది. ఆ ముప్పై మందిలో ముఖ్యమైనటువంటి వాళ్ళు ఎవరైనా కూడా అడిగారు, మనం చూద్దాం. శాతవాహనుల రాజభాష ప్రాకృతం. కుంతల శాతకర్ణి కాలంలో ప్రాకృత భాష స్థానంలో సంస్కృత రాజభాష అయిందన్నమాట. ఇది అడిగాడు. కుంతల శాతకర్ణి శాతవాహన రాజులలో పదమూడవ రాజు అన్నమాట. అయితే శాతవాహనుల యొక్క రాజభాష ప్రాకృతం. ఈ యొక్క కుంతల శాతకర్ణి కాలంలో రాజభాషగా సంస్కృతం రావటం కూడా జరిగిందనమాట. సంస్కృతకు ఎనలేని సేవ చేసినటువంటి రాజు ఎవరంటే కూడా కుంతల శాతకర్ణి అన్నమాట. ఇతను భార్య ఒక రతిక్రియల్లో కూడా మరణించడం జరిగింది. వాత్సాయన కామసూత్రాకి ఇతనికి కూడా కొంత సంబంధం ఉందని కూడా చెప్తుంటారు అన్నమాట. శాతవాహనుల రాజలాంఛనం సూర్యుడు. శాతవాహనుల రాజధానులు శ్రీకాకుళం, మరి కృష్ణా జిల్లా ఆంధ్రప్రదేశ్. అదేవిధంగా రెండోది ధాన్యకటకము అమరావతి అంటే గుంటూరు జిల్లా ఆంధ్రప్రదేశ్. ప్రతిష్టానపురము పైఠాన్ మహారాష్ట్రలో ఉందన్నమాట. ఇవి మూడు రాజధానులుగా కూడా చెప్పుకుంటారన్నమాట. శ్రీకాకుళము, ధాన్యకటకము, ప్రతిష్టానాపురం అన్నమాట. రాజధానుల యొక్క ఈ యొక్క శాతవాహనుల యొక్క మతం కానీ గమనించినట్లయితే హిందూ మతం లేదా వైదిక మతం అన్నమాట. కొంతమంది రాణులు మత స్వేచ్ఛ ఉంది ఆ రోజుల్లో, అందుకనే రాణులు బౌద్ధ మతాన్ని కూడా ఆచరించినట్టు కూడా చెప్తుంటారు అన్నమాట. గౌతమపుత్రి శాతకర్ణి యొక్క తల్లి కావచ్చు, ఒకటవ శాతకర్ణి యొక్క భార్య కావచ్చు, ఇట్లా. శాతవాహన రాజుల్లో అత్యధిక కాలం యాభై ఆరు సంవత్సరాలు పరిపాలించిన రాజు ఎవరంటే రెండవ శాతకర్ణి. శాతవాహన రాజులు అందరికంటే గొప్పవాడు ఎవరంటే గౌతమిపుత్ర శాతకర్ణి అన్నమాట. వీళ్ళ యొక్క ఇక్కడ బహుభార్య వ్యవస్థ కూడా ఉంది శాతవాహనులు. ఎందుకంటే పేరుకు ముందు తల్లి యొక్క నామాన్ని చేర్చుకునేటువంటి నానుడి శాతవాహనుల కాలం నుంచే వచ్చిందన్నమాట. దానిలో భాగంగానే గౌతమిపుత్ర శాతకర్ణి అనేటువంటి పేరు కూడా గౌతమిపుత్ర అనేటువంటి తల్లి పేరు అన్నమాట. శాతవాహనుల రాజుల్లో చివరి రాజు మూడవ పులోమావి. ఈ గుర్తుపెట్టుకోవాలి. మొదటి రాజు ఎవరెవరు, గొప్పవాడెవరు, గొప్పవాడు ఎవరంటే మనకు తెలుసు గౌతమిపుత్ర శాతకర్ణి అన్నమాట. ఎక్కువ సంవత్సరాలు పరిపాలించిందంటే రెండవ శాతకర్ణి. అదేవిధంగా చివరి వాడు ఎవరంటే పులోమావి అన్నమాట. ఓకేనా.
శాతవాహన రాజులలో గుహలను తొలిపించిన మొట్టమొదటి రాజు ఎవరు అంటే కన్హుడు. ఈ కొన్ని ఇది కృష్ణుడు అనేటువంటి పేరుతో కూడా ఉంటారు అన్నమాట. ఇతను వైదిక మతము లేదా హిందూ మతానికి చెందినటువంటి వ్యక్తి అన్నమాట. మనం ముందే చెప్పుకున్నాం కదా, రాణులేమో బౌద్ధ మతం, రాజులేమో వైదిక మతం. వైదిక మతం అంటే I mean ఇప్పుడు హిందూ మతం. శాతవాహనులలో కవిరాజు ఎవరంటే హలుడు, మేబీ పదిహేడవ రాజు అనుకుంటా. రెండవ శాతకర్ణి సాంచి స్తూప దక్షిణ ద్వారానికి తోరణము చెక్కించినట్లు అతని శిల్పి ఆనందుడు ఈ తోరణంపై శాసనం రాశాడు అన్నమాట. పులోమావి అనగా గడ్డిలో జన్మించినటువంటి వాడు, ఇది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. పులోమావి అనగా గడ్డిలో జన్మించిన వాడు. భూదానం చేసిన తొలి రాజులు శాతవాహనులు. శాతవాహనుల కాలంలో నిగమ సభలు నగర పాలనను నిర్వహించేవి. నిగమ సభలు అనగానే మనకి నగర పాలన లేదా మున్సిపాలిటీ. శాతవాహన పాలనా విభాగంలో చిన్న గ్రామాధికారిని గుల్మిక అంటారు. ఇది అడిగాడు ఫ్రెండ్స్. గుల్పి గుల్మిక అనగా క్రింది వాటిలో ఎవరు? గ్రామాధికారి. ఆంధ్ర ప్రాంతంలో లభ్యమైన తొలి శాతవాహన శాసనం ఏదంటే అమరావతి శాసనం అన్నమాట. భండారికుడు వస్తు సంచయమును భద్రపరిచే అధికారి అన్నమాట. ఖజానా అధికారిగా చెప్పుకోవచ్చు, భాండాగారికుడు అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. హిరణ్యకుడు ద్రవ్యరూపమైన ఆదాన్ని భద్రపరిచేటువంటి వాడు, అంటే మనీ, నాణ్యాలు కావచ్చు, బంగారు రూపంలో ఇటువంటివి అన్నమాట. ఇక్కడ చూడండి, భండారికుడు, హిరణ్యకుడు. భండారికుడు అంటే వస్తు రూపంలో ధాన్యం ఇట్లాంటివి. హిరణ్యకుడు అంటే యొక్క నాణ్యాలు. రాజపత్రాలను రాజశాస్త్రాలను రాస్తూ రాజుకు అంతరంగిక కార్యదర్శిగా పనిచేసేవాడు అంటే లేఖకుడు. ఈ పేరులోనే ఉంది, లేఖ అంటే రాయటం అని గుర్తుపెట్టుకోండి. సాంచి స్తూపం దక్షిణ ద్వారం ఎక్కడ ఉంది చూడండి. సాంచి స్తూపం యొక్క దక్షిణ ద్వారానికి తోరణం చెక్కిచ్చాడు ఎవరు అంటే మనం ఇప్పుడే చెప్పుకున్నాం, రెండవ శాతకర్ణి. రెండవ శాతకర్ణి ప్రాముఖ్యత ఇంకోటి కూడా ఉంది ఏంటంటే ఇతను ఎక్కువ కాలం అనగా యాభై ఆరు సంవత్సరాలు కూడా పరిపాలించడం జరిగింది. ఇది ఆ యొక్క సాంచి స్తూపం యొక్క దక్షిణ ద్వారాన్ని అయితే తొలిచినటువంటి శిల్పి ఎవరంటే ఆనందుడు అన్నమాట. రాజపత్రాలను రాజు శాసనాలను రాస్తూ, ఓకే ఇది కూడా చెప్పుకొని ఉన్నాం మనం. మహాసేనాపతి సైన్య వ్యవహారాలను చూసేవాడు. ఓకే, శాతవాహనుల కాలంలో రాష్ట్రాలను ఆహారాలు అని పిలిచేవారు. ఆహారాలకు అమాత్యులు పాలనాధికారులు. అయితే వీరికి వంశపారంపర్య హక్కు లేదు, ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. రాష్ట్రాలను ఏమని పిలిచేవాళ్ళు? హారాలు అని పిలిచేటువంటి వారు అన్నమాట. ఆహారాలు. శాతవాహన పరిపాలన విభాగాల్లో అతి చిన్నది గ్రామం. గ్రామానికి గ్రామిణి పరిపాలనాధికారి. శాతవాహన కాలంలో పట్టణాలనే నిగమనాలంటారు. నిగమ పాలనా వ్యవహారాలను నిగమ సభలు అనేటువంటి పౌర సభలు చూసేవి మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. కుల పెద్దలను గహపతులు అనేటువంటి వారు అన్నమాట. వీరు నిగమ సభలలో సభ్యులుగా ఉండేవారు. భట్టిప్రోలు శాసనంలో నిగమ సభ ప్రస్తావన వచ్చింది. నిగమ అనగానే నగరం అనేది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. గహపతులు, కుల పెద్దలను గహపతులు అనేటువంటి వారు అన్నమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకు శాతవాహనుల కాలం నాటి శాసనాలు, గ్రంథాలు కూడా మనం గమనించినట్లయితే ఎక్కువగా నానాఘాట్ శాసనం మీద బిట్లు అడుగుతున్నాడు ఫ్రెండ్స్. ఈ శాసనాన్ని మొదట శాతకర్ణి భార్య నాగానిక వేయించడం జరిగింది. ఏమ మహారాష్ట్ర నాయకుడు త్రణకైరో కుమార్తె. ఓకే, మనకి నానాఘాట్ శాసనం ఎవరు వేయించారని కూడా చాలాసార్లు అడగడం జరిగింది అనమాట. నానాఘాట్ శాసనం మొదటి శాతకర్ణి భార్య నాగానిక వేయించడం కూడా జరిగింది. శాతవాహనుల గురించి పూర్తి వివరాలు దేంట్లో ఉంటాయంటే దీంట్లో. నాసిక్ శాసనం, నాసిక్ శాసనం మీద కూడా బిట్లు చాలాసార్లు అడగడం జరిగింది. ఈ శాసనాన్ని గౌతమిపుత్ర శాతకర్ణి తల్లి అయిన గౌతమి బాలశ్రీ వేయించింది. దీన్ని రెండవ పులోమావి కాలంలో ప్రాకృతంలో ఈ శాసనాన్ని వేయించడం జరిగింది. నాసిక్ శాసనాన్ని వేయించింది ఎవరంటే గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క తల్లి గౌతమి బాలశ్రీ వేయించడం జరిగింది. దీన్ని ప్రాకృతంలోకి మార్చినటువంటి రాజు ఎవరంటే రెండో పులోమావి అన్నమాట. గాథ సప్తశతి ఈ గ్రంథాన్ని శాతవాహన రాజు హలుడు రచించాడు. ఇతనికి కవి వత్సలుడు అనే బిరుదు కూడా కలదన్నమాట. మ్యాకదోని శాసనం, ఈ శాసనాన్ని మూడో పులోమావి వేయించాడు. ఇది బళ్ళారిలో దొరికిందన్నమాట. ఇతను శాతవాహనంలో చివరి రాజు, ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. వంశస్థాపకుడు శ్రీముఖుడు. అదేవిధంగా శాతవాహనుడు మొదటి రాజు, చివరి రాజు వచ్చేసి మూడో పులోమావి. ఇతను వేయించిన శాసనం మేకధోని శాసనం. హాతీకుంప శాసనం, దీన్ని కళింగరాజు అయినటువంటి ఖారవేలుడు వేయించాడు. హాతీకుంప శాసనం గురించి కూడా చాలా సందర్భాల్లో మనకు ప్రశ్న అడిగాడు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోవాలి. శనగంజాం నాగార్జునకొండ శాసనాలు, వీటిని యజ్ఞశ్రీ శాతకర్ణి వేయించాడు. హర్షుని చరిత్రకారుడు భానుభట్టుడు ఇతన్ని త్రిసముద్రాధిపతి అన్నాడు. త్రిసముద్రాధిపతి అని ఎవరిని అంటారంటే యజ్ఞశ్రీ శాతకర్ణి అన్నమాట. మూడు సముద్రాలకు సంబంధించినటువంటి ఈ యొక్క యుద్ధం చేసి అంత పరిపాలనా రాజ్యాన్ని కూడా స్థాపించాడు ఇతను. బహుత్కృత, దీన్ని గుణాఢ్యుడు పైశాచిక భాషలో రచించాడు. ఇతను కుంతల శాతకర్ణి ఆస్థానంలో ఉన్నాడు. కుంతల శాతకర్ణి అనగానే మనకు ఒక వాళ్ళ భార్య చనిపోవడం జరిగింది రతి క్రీడలో అని కూడా మనం చెప్పుకున్నాం. కామ వాత్సాయన కామసూత్రం అనేది గుర్తుకు రావాలి. ఇతను మామూలుగా అప్పటి వరకు ప్రాకృతం రాజభాషగా ఉన్నటువంటి శాతవాహనులకి సంస్కృతాన్ని కూడా రాజభాషగా చేశాడు. ఎవరు? కుంతల శాతకర్ణి. కాతంత్ర వ్యాకరణం, దీనిని శర్వవర్మ సంస్కృతంలో రచించాడు. దీనిని తన రాజు కుంతల శాతకర్ణి ఆరు నెలలలో సంస్కృతం నేర్చుకున్నట్టు కొరకు రచించాడు. ఇది the grammatical గ్రంథం అనమాట, వ్యాకరణ గ్రంథం, కాతంత్ర వ్యాకరణం. ఎవరు? శర్వవర్మ. ఎందుకు నేర్పించారంటే కుంతల శాతకర్ణి సంస్కృతం నేర్చుకోవడం కోసం. అందుకని ఇతను నేర్చుకొని రాజభాషను కూడా సంస్కృతంగా మార్చాడు కుంతల శాతకర్ణి. కామసూత్రం, దీన్ని వాత్సాయన సంస్కృత భాషలో రచించాడు. కుంతల శాతకర్ణి తన భార్య మలయవతితో జరిపిన కరర్తి కరీర్త అనే శృంగార క్రీడల్లో మోటుగా ప్రవర్తించి ఆ మరణానికి కారణమయ్యాడని వాత్సాయనుడు తన కామసూత్ర గ్రంథంలో కూడా తెలియ చేశాడు అనమాట. ఆమె భార్య ఎవరంటే మలయావతి. ఓకేనా? కరర్తి క్రీడ.
సమయసారం దీన్ని ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదట జైనాచార్యుడైన కొండకుందాచార్యుడు ప్రాకృత భాషలో రచించాడు. ఇది అడిగాడు, ఆంధ్రప్రదేశంలో మొట్టమొదటి జైనాచార్యుడు ఎవరని, కొండ కొండ కుందనాచార్యుడు అనమాట. ఇతను రచించిన సమయసారం ఇంకా కూడా రచించున్నాడు. ఇతని గ్రంథాలు తెలిస్తే కామెంట్ చేయండి. జునాగఢ్ శాసనం లేదా గిర్నార్ శాసనం రుద్రదాముడు వేయించాడు. జునాగఢ్ ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సంస్కృతంలో వేయించిన మొట్టమొదటి శాసనం ఇదేనన్నమాట, జునాగఢ్ శాసనమే. రుద్రదాముడు శివశ్రీ శాతకర్ణిని రెండుసార్లు ఓడించినట్లు తెలుస్తుందన్నమాట. దీంట్లో శివశ్రీ శాతకర్ణి రాజకీయ మనుగడ కోసం శక రుద్రదాముని కుమార్తె రుద్రదమికను వివాహమాడాడు అనేటువంటిది కూడా దీంట్లో ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఒకసారి గుర్తుపెట్టుకోండి. మనకు కాతంత్ర వ్యాకరణము ఎవరంటే శర్వవర్మ, ఇది అడిగాడు. త్రిసముద్రాధిపతి అని ఎవరిని అంటారంటే యజ్ఞశ్రీ శాతకర్ణి అని అంటారు. ఖారవేలుడు వేయించినటువంటి ప్రముఖ శాసనం అని కూడా అడిగాడు, హాతిగుంఫ శాసనం. ఇవన్నీ కూడా ఆ రోజుల్లో పరిపాలనా విధానాన్ని తెలియజేస్తాయన్నమాట. గాథ సప్తశతి హలుడు, నాసిక్ శాసనం అంటే గౌతమిపుత్రి బాలశ్రీ, నానాగఢ్ అంటే మొదట శాతకర్ణి భార్య నాగానిక వేయించాడు. ఇవన్నీ కూడా ప్రతి లైన్ కూడా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఇటీవల కాలంలో ఎగ్జామ్ ట్రెండ్ అయితే చాలా మారటం జరిగింది. అవి లైన్లు వారీగా సెంటెన్స్ వారీగా ఇచ్చి కింద వాటిలో ఏది కరెక్ట్ అంటాడు అన్నీ తెలిస్తే కానీ పెట్టలేము. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Have a good day, nice good bye.